ఏఐ గురించి చాలా మంచి చెప్పారు. వేరే ఎక్కడ స్కూల్స్ నుంచి తెచ్చి చూపించడము, ఎగ్జిబిషన్ పెట్టడము అనేది ఉండదు. A I, three D printer, car, ఇంకా డ్రోన్స్ చాలా చూపించారు ఇక్కడ. చాలా నేర్చుకున్నాము.
కంట్రోల్ కార్ అనమాట. అంటే ఇప్పుడు నార్మల్గా రిమోట్స్కి, మొబైల్ గేమ్స్కి లైక్ ఆల్టర్నేటివ్గా వాడుకోవచ్చు. దీన్ని గ్లో నుంచి కంట్రోల్ చేస్తున్నాం అనమాట. ఇవి టచ్ సెన్సార్స్. దీని నుంచి మేము ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆపరేషన్ ఇచ్చినాము. అంటే ఇప్పుడు ఇది గ్రిప్పర్ ఉంటుంది, ఇది ఆబ్జెక్ట్ని హోల్డ్ చేస్తుంది. దీన్ని సెన్సార్స్ వాడుకొని ఇది లిఫ్ట్ అవ్వడము, గ్రిప్ అవ్వడము, ఆబ్జెక్ట్స్ని వేరే ప్లేస్లో పెట్టడం లాంటివి హెల్ప్ చేస్తుంది. హ్యూమన్ వెళ్ళలేని ప్లేసెస్కి ఈ రోబోట్ని పంపించి హెల్ప్ తీసుకోవచ్చు.
ఇది ఆటోమేటిక్ ట్యాప్ వాటర్ డిస్పెన్సర్. ఇది మనం ఒక అప్లికేషన్ ద్వారా దీన్ని ఒక వాటర్ ట్యాప్ అయినా, ఏమైనా లైట్ అయినా, ఫ్యాన్ అయినా, ఏమైనా ఆపరేట్ చేసుకోవచ్చు. ఈ యాప్ అప్లికేషన్ ఉంది. ఇది ఏమంటారంటే ఒక వన్, ఇప్పుడు నేను వన్ ప్రెస్ చేసిన, వన్ ప్రెస్ చేసిన బడే ఇక్కడ వాటర్ స్టార్ట్ అయింది చూడండి. వన్ అంటే ఆన్ కండిషన్, ఆన్ అయిపోయింది. ఫోన్ ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు కూర్చొని. ఇప్పుడు రాత్రి ఫార్మర్స్కి ప్రాబ్లం అవుతుంది కదా, ఇప్పుడు వాళ్ళు రాత్రి టైం అక్కడ పోలేరు. ఇప్పుడు నేను జీరో ప్రెస్ చేస్తే ఆఫ్ కండిషన్లో అయిపోయింది, ఆఫ్ అయిపోయింది. వాళ్ళు ఇంట్లో కూర్చొని ఒక చీప్ కాస్ట్లో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు దానికి.
Three tech kinds of drones మేము చేసినాము. ఇది ఆటోనమస్ డ్రోన్. ఇది వచ్చేసి దీనికి జీపీఎస్ ఉంది. ఫ్లైట్ కంట్రోల్ మేము పిక్సార్క్ ఫ్లైట్ కంట్రోల్ వాడుతున్నాం. ఇది మనది ఫుల్లీ ఆటోనమస్ డ్రోన్. ఇది మనం నావిగేషన్ కానీ సర్వేయింగ్ కానీ వాడవచ్చు. సపోజ్ మనం ఇక్కడ మీరు చూడొచ్చు, మనము ల్యాప్టాప్లో ఒక నిమిషం ఇట్లా మనకి జీపీఎస్లో మనకి మన లొకేషన్ ఇట్లా వస్తుంది. మనము దాంట్లో లొకేషన్ సెట్ చేసుకొని ఇప్పుడు సపోజ్ మనకి ఇప్పుడు మెడికల్ మెడికల్ మెడిసిన్స్ కానీ మనకి డ్రాప్ చేయాలన్నా, లేకపోతే టేక్ ఆఫ్ అండ్ ల్యాండ్ ఆటోమేటిక్గా సర్వేయింగ్కి మనం సాఫ్ట్వేర్లో యూస్ చేసుకొని మనం దీనికి ఆటోమేషన్ ఇస్తే ఇది ఆటోమేటిక్ వర్క్ చేస్తుంది. ఇది మనం దీనికి ఒక టెలిమెట్రీ కనెక్ట్ ఉంటుంది దీనికి ఇంకా ల్యాప్టాప్కి. దీనికి సపరేట్ మనకి ట్రాన్స్మిటర్ అవసరం లేకుంటుంది. బై యూజింగ్ ల్యాప్టాప్ మనం చేసుకోవచ్చు దీనికి.
ఇక్కడ మేము విజిట్ అయినందుకు మాకు చాలా నేర్చుకున్నాం మేము కూడా.
ఆ, ఇంట్లో నుంచే యాప్స్ యాప్స్ వల్ల నుంచి లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ ఆఫ్ చేయడం, వాటర్ సప్లై అవన్నీ నేర్చుకున్నాము.
ఇక్కడ ప్రాజెక్ట్స్ అందరూ అన్న వాళ్ళు అక్క వాళ్ళందరూ చాలా మంచిగా అద్భుతంగా చేసిర్రు. ఇంకోటి ఏఐ అనేది హార్ట్ డిసీజ్ తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అట్లా చాలా మంచిగా అనిపించింది. ముందే లైఫ్ సేవ్ చేసుకోవచ్చు, అందుకే మంచి.
డైరెక్ట్ అట్మాస్ఫియర్కి అయితే అక్కడ ఉన్న చుట్టుపక్కల ఎనిమల్స్ కానీ వర్కర్స్ కానీ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ మొత్తం కార్బన్ కార్బన్ కానీ మన డస్ట్ పార్టికల్స్ కానీ అన్ని ఇక్కడ ఫిల్టర్ అయ్యి క్లీన్ ఎయిర్ అనేది బయటకు వస్తుంది. ఆ చుట్టుపక్కల వర్కర్స్ కింద ఏం ఇబ్బంది కాకుండా, హెల్త్ ప్రాబ్లం కాకుండా.
ఇప్పుడు మన ఇంజనీర్స్ అందరూ కూడా బిల్డింగ్కు ఫౌండేషన్ ఎంత ఇంపార్టెంటో, నేషన్ అంటే మనం మన యొక్క దేశం బాగుపడాలంటే engineers are the most important people. They are main pillars and foundation. So the message what I wanted to give you, కొంతమంది మనము ఆఫ్టర్ కంప్లీటింగ్ your studies తర్వాత మీరు కొంతమంది గవర్నమెంట్ సెక్టార్లో జాయిన్ అవుతారు, కొంతమంది ప్రైవేట్ సెక్టార్లో జాయిన్ అవుతారు. So wherever you join, kindly be sincere, be honest, be obedient. Plus whatever మీరు కొత్తగా ఇప్పుడు ఇందాక వారు కాలేజీ యాజమాన్యం వారు చెప్పినట్టుగా ఇన్నోవేటివ్ ఐడియాస్ తోటి ముందుకు రావాలి.
ఈ కోలాహలం చూస్తుంటే ఒక ఎగ్జిబిషన్ చూసినట్లున్నది. అంటే ఇంజనీర్స్ ఎగ్జిబిషనే పిల్లలు కూడా సందర్శిస్తున్నారు. ఈ కార్యక్రమం అనేది ఇట్లనే వాళ్ళ కాలేజీలో కాకుండా బయటికి వచ్చి పెడితే స్కూల్ పిల్లలకు కూడా ఒక అవగాహన ఉంటుంది. మోక్షగుండం గారి జ్ఞాపకార్థం ఇవాళ ఏదైతే ప్రతి సంవత్సరం ఇంజనీర్స్ ఇంజనీర్స్ డే జరుపుకుంటా ఉన్నారో, రవి ఉద్దేశం ఏంటంటే మా కాలేజీలోకి వెళ్ళి కూడా ఒక్క విద్యార్థి అన్న మోక్షగుండంలాగా వెళ్ళడా అనేది ఆయన తాపత్రయం, వెళ్ళాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. ఇట్లా చేసి ఆ పిల్లలు కూడా ఇంజనీరింగ్ అంటే ఏంది, చదివితే ఏమవుతాము, ఈ ఇవి చూస్తుంటే వాళ్ళ మైండ్లో కొంచెం చలనం వస్తుంది అనేది నా ఉద్దేశం అని నేను భావిస్తూ.
యావత్ దేశంలో అందరు ఇంజనీర్లు, ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులు, గతంలో చదివిన వాళ్ళు గర్వంగా మేము విశ్వేశ్వరయ్య ప్రొఫెషన్కు సంబంధించిన వాళ్ళని చెప్పుకోవడానికి గర్విస్తారు. వారికి పంతొమ్మిది వందల యాభై ఐదు అంటే ఇక్కడ ఉన్న ఇంచుమించు మనం పుట్టక ముందుకు, నేను పుట్టక ముందుకే వారికి భారతరత్న వచ్చిందంటే ఆ మహనీయుని స్మరించాలి. ఆ యొక్క పరంపరను ప్రస్తుతం విద్యార్థి దశలో ఉన్న అందరు ఇంజనీర్లకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగింది. మామూలుగా అయితే నేషనల్ సైన్స్ డే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదికి వస్తుంది, ఆ రోజు నిర్వహిస్తాం. కానీ అప్పుడు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటారు, అంత ఇన్వాల్వ్ కారనే ఉద్దేశంతో ఈరోజు ఈ మినీ స్టేడియంలో మహబూబ్ నగర్ పట్టణంలో దీన్ని నిర్వహించడం జరిగింది. నూట యాభై ఎగ్జిబిట్స్ని ఇక్కడ ప్రయోగి ప్రదర్శించబోతున్నారు. ముఖ్యంగా టెక్నాలజీ మారుతున్నది, రకరకాల ఇన్నోవేటివ్ థాట్స్తో ఇది కేవలం మా ఇంజనీరింగ్ కాలేజు పాలిటెక్నిక్ విద్యార్థులు చేసిన యొక్క ప్రయోగాలు మాత్రమే. వీటిని మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న హై స్కూల్ విద్యార్థులకు, ప్రస్తుతం ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు అందరికీ చూపి రాబోయే రోజుల్లో వారు కూడా ఈ ఇన్నోవేషన్స్లో పాల్గొనాలని, తమ యొక్క రాబోయే భవిష్యత్తులో వారు కూడా ఇంజనీరింగ్ విద్య పట్ల అవగాహన ప్లస్ సైన్స్ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, ఒక కొత్త విధానాన్ని కనుక్కోవాలని వాళ్ళ లోపల కూడా ఒక చిరు సంకల్పం జరగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఇంజనీర్స్ డేను ఇక్కడ మహబూబ్ నగర్ పట్టణంలో నిర్వహించడం జరిగింది. Civil, electrical, mechanical, electronics and computer విభాగం. ముఖ్యంగా ఇప్పుడు కంప్యూటర్ కూడా దాంట్లో ఏఐఎంఎల్ వచ్చినాక కంప్యూటర్ కూడా దాటిపోయింది. ఇప్పుడు ఎక్కువ ఇటు సైడ్ రైట్ సైడ్ కనిపించే ఆ బోర్డులు ఉన్నాయన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేస్తున్నవే. అంటే ఇందాక స్టేజ్ మీద కూడా చెప్పిన మా విద్యార్థి ఒకరు ప్రయోగం ఏంటంటే, రాబోయే రోజుల్లో ఎన్నికల్లో ఓటు వేయడానికి పోలింగ్ బూత్కు వెళ్లకుండా ఇంట్లో ఉండి చేయాలని ఒక సంకల్పంతో ప్రయత్నం చేస్తుంది. ఆల్రెడీ చూపిస్తుంది. ఏంటంటే మన ఆధార్కు అనుసంధానం ఓటర్ ఐడిని చేస్తే అది ఆధార్కు ఓటీపీ వస్తే ఇంట్లో కూర్చొని ఓటు వేయచ్చు. మరి అది సాధ్యాసాధ్యాలు ఎన్నికల కమిషను, దాని యొక్క పవిత్రత అంటే ఇందాకనే సేమ్ చెప్పినప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ ఫోన్ ఎవడైనా పైలమాన్ గుంజుకొని పోతే అది ఒక రిగ్గింగుకు దారి తీస్తుంది. కాబట్టి ఇంకా ఇనీషియల్ స్టేజ్ ఉంది. బట్ ఆమె సృజనాత్మకత, ఆ విద్యార్థుల యొక్క పరిజ్ఞానానికి మాత్రం మనం అభినందించాలి. రాబోయే రోజుల్లో ఇంకా ఇన్న ఇన్నిటికంటే ఉత్తమమైన రావాలని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.